కొద్దిగా సిగ్గని అనిపించాలి. మోడీ గారి ప్రభుత్వంలో మోడీ గారి పార్టీలో వండుకుంటా రైతు రుణమాఫీ గురించి మాట్లాడుతందుకు సిగ్గుపడు రాజేందర్ అన్న. ఎందుకంటవా, కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఆనాడు నువ్వు ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడే మొదటి టర్ములో పదహారు వేల కోట్ల రుణమాఫీ చేసిన నాయకుడు కేసీఆర్ గారు రైతులకు. రెండో టర్మ్లో కరోనా ఉన్నా రెండో టర్మ్లో కరోనా ఉన్నా పంతొమ్మిది వేల కోట్లకు గాను దాదాపు పద్నాలుగున్నర వేల కోట్ల రుణమాఫీ చేసిన నాయకుడు కేసీఆర్ రైతులకు. కానీ నీ మోడీ ప్రభుత్వం నీ మోడీ ప్రభుత్వం పదేళ్లలో పద్నాలుగున్నర లక్షల కోట్ల రుణమాఫీ చేసింది. ఎవరికి చేసింది? పెద్ద పెద్ద సేట్లకు, కార్పొరేట్లకు, పెద్ద వాళ్లకు చేసిండు తప్ప నరేంద్ర మోడీ చిన్న వాళ్లకు రూపాయి సహాయం చేసిందా? గుండె మీద చేసుకొని చెప్పమని చెప్పి ఈటల రాజేందర్ గారు నేను అడుగుతా ఉన్నా. పద్నాలుగున్నర లక్షల కోట్లు అదానీ లాంటి పెద్ద పెద్ద బాబులకు, కార్పొరేట్లకు వాళ్లకు చేసిండు తప్ప రైతులకేం చేసిండు నరేంద్ర మోడీ? సామాన్యులకేం చేసిండు నరేంద్ర మోడీ? పేదలకేం చేసిండు నరేంద్ర మోడీ? చెప్పమని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఈటల రాజేందర్ గారిని. ఏ ముఖం పెట్టుకుని అడుగుతారు ఓటు మీరు? కంటోన్మెంట్ లో భూములు ఇయ్యరు, ఒక్క మెడికల్ కాలేజ్ ఇయ్యరు, ఒక్క కాలేజ్ ఇయ్యరు, ఒక్క పాఠశాల ఇయ్యరు, ఒక్క సైనిక్ స్కూల్ ఇయ్యరు, రాష్ట్రానికి పనికొచ్చే ఒక్క పని చేయరు. తెల్లారు లేస్తే పనికి మాలిన పంచాయతీలు మతం పేరు మీద పిల్లలను ఎత్తి ఖరాబ్ చేసుడు తప్ప చేసింది ఏంది నీ నరేంద్ర మోడీ, నీ బీజేపీ ప్రభుత్వం అనే మాట నేను అడుగుతా ఉన్నా. ఇలా పెద్ద పెద్ద గొంతేసుకుని ఉండగానే కాదు, చెప్పు, మల్కాజ్గిరిలోని ఏడు నియోజకవర్గాల్లో ఎందుకు బీజేపీ ఒక్క సీటు కూడా గెలవలేదు చెప్పు, నువ్వు ఆలోచించమని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. ఇంకొక మాట కూడా మిత్రులారా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తా ఉన్నా. మాటలు మస్తు ఉంటాయి, కానీ ఇలా ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచించి ఓటు వేయవలసిన సందర్భం. కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఓటు వేసినా, అది డమ్మీ అభ్యర్థికి ఒక్క ఓటు వేసినా బీజేపీకి లాభం అవుతుంది. ఎందుకు అంటారా? ఇవాళ మీరు చూడండి, ఇక్కడ ఉన్న revanth reddy గారు ఎవరి కోసం పనిచేస్తుందో నాకైతే అర్థమైతలేదు. పైననేమో రాహుల్ గాంధీ పాపం ఆయన కాలికి బల్పం కట్టుకుని తిరుగుతున్నాడు దేశం మీద వాడు, భారత్ జోడో అని తిరుగుతున్నాడు ఆయన. ఆయన ఏమంటున్నాడు? చౌకీదార్ చోర్ హై అంటున్నాడు. చౌకీదార్ చోర్ హై. చౌకీదార్ ఎవరు? మోడీ చోర్ హై అని రాహుల్ రాహుల్ గాంధీ అంటాడు. ఇక్కడ revanth reddy ఏమంటుండు? నై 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 చోర్ నహీ హై, హమారే బడే భాయి హై. वो చోర్ నహీ హై, బడే భాయి హై. అక్కడ రాహుల్ గాంధీ ఏమో అదానీ ఫ్రాడ్ హై అంటాడు, అదానీ అంటాడు ఫ్రాడ్ అంటాడు. ఈయనేమంటుండు? నై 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 అదానీ ఫ్రాడ్ నహీ హై, అదానీ ఫ్రెండ్ హై అని చెప్పి అలై బలై చేసుకుంటున్నాడు. దావోస్ లో పోయి ఇద్దరు సలికాట సలిపూటల మంచిగా గట్టిగా బందోబస్తు ఒకరినొకడు పట్టుకొని ఫోటోలు దిగుతున్నారు. అక్కడ గుజరాత్ లో గుజరాత్ గురించి రాహుల్ గాంధీ ఏమంటున్నాడు? దేశంలో గుజరాత్ మోడల్ ఫేక్ మోడల్ high, బేకార్ మోడల్, ఫేక్ మోడల్, గోల్మాల్ మోడల్ అని రాహుల్ గాంధీ అంటాడు. revanth reddy ఏమంటాడు? నేనేనే తెలంగాణ మోడల్ సే బెహతర్ మోడల్ హై, హమ్ భీ తెలంగాణ కో గుజరాత్ మోడల్ మే లే జాయేంగే అని ఈయన అంటాడు. ఢిల్లీలో రాహుల్ గాంధీ ఏమో లిక్కర్ స్కామ్ లేదు, మను లేదు, అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ చేసుడు తప్పు, అన్యాయం అని అక్కడ మీటింగ్ పెట్టి ఆయన లబలబా అంటాడు. ఇక్కడ revanth reddy ఏమో లిక్కర్ స్కామ్ ఉన్నది, అలా కవితమ్మను అరెస్ట్ చేసుడు కరెక్టే, వీళ్ళంతా లంగలు దొంగలని ఈయన తిడతాడు. నేను అడుగుతున్నా ఇక్కడ ఉండే మా సోదరులను, అసలు ఈయన రాహుల్ గాంధీ కోసం పనిచేస్తున్నా మోడీ కోసం పనిచేస్తుండే?